ఇంకా ప్రభులోనికి వచ్చావు కదా నేను బాప్తీసం తీసేసుకున్నంత బాప్తిషం తీసేసుకున్నాను కదా నేను నాకు ఇక రక్షణే అని అనుకుంటున్నావేమో బైబిల్లో మీరు ఇప్పుడు ఆశ్చర్యపోయే సంగతి చూపిస్తాను బాప్తిసం తీసుకున్న వాళ్ళు పాతాళానికి వెళ్ళరండి బాప్తిసం తీసుకున్న వాళ్ళకి దేవుడు శిక్ష వేయడా వేస్తడ వేయడా చాలా మందులు ఒక బలమైన నమ్మకం ఉంటుంది క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి క్రీస్తు ఏసునందు ఉంటే లేదు నువ్వు మందునందు ఉన్నావు కదా అక్కడ నువ్వు వ్యభిచార నందు ఉన్నావు కదా నువ్వు ప్రభువుని విడిచిపెట్టి లోకమంది ఉన్నావు కదా ప్రభునందు ఉన్నావు నువ్వు క్రీస్తి నందు ఉంటే లేదు శిక్ష ఉన్నావు పేరుకు తీసుకున్నావు బాప్తీస్ ఎప్పుడైనా గుళ్ళు కనబడ్డావు రెగ్యులర్గా ఆదివారం ఆరాధనలో పేరు మార్చుకున్నావు తప్ప ఎప్పుడైనా బ్రతుకు మార్చుకున్నావా తెల్లబట్టలేసా వేసా తప్ప మనసుని ఎప్పుడైనా తెల్లగా ఏమిటి హృదయాన్ని శుద్ధిగా కడుక్కున్నావా పాతవండి హృదయాల నిండా నింపుకున్నారండి నీతిని తిని జరిగించాలి కదా పాపాన్ని విడిచిపెట్టి పాపపు కార్యక్రమాలు విడిచిపెట్టి ప్రభు కార్యక్రమాలు కదా నువ్వు చెయ్యాలి ఒకప్పుడు విందులు చేసావు ఒకప్పుడు త్రాగబోతున్న విందుల్లో కూర్చున్నావు ఆ విందుకు నీ వేల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టావు వదిలేయి అది పాత జీవితం ప్రభులోనికి వచ్చిన తర్వాత ప్రార్థనలకి ఖర్చు పెట్టు దేవుడి సంఘంలో వస్తువులకి ఖర్చు పెట్టు ఇది ఇలాంటి ప్రార్థనలు జరుగుతుంటే ఎవడు మా కుటుంబం తరఫున భోజనాలు పెడతామండి మా కుటుంబం తరపున సౌండ్ పెడతామండి లేదంటే పక్క మేమే మీటింగ్ పెడతామండి ప్రభువుకు ఖర్చు పెడతామండి ఇప్పటి నుంచి మేము ప్రభువుకు పెడతామండి ఖర్చులు ఇప్పటి నుంచి మేము చేస్తాం ప్రభువు అండి ప్రభువు అండి పాత చేసేవండి వద్దండి కా పాత బ్రతుకు వద్దండి పాతవి ఎవరండి వదులుతున్నారు ఎవడి చాలా మందిలో ఉన్న నమ్మకం అండి నేను మళ్ళీ చెప్తున్నాను చాలా మందిలో ఉన్న నమ్మకం ఏంటంటే ఇక్కడ పాపం చేస్తాను ఆదివారం గుడికి వెళ్ళి ఏం తీసుకుంటాను రొట్టె ద్రాక్షరసం తీసుకుంటాను కనుక నా పాపాలన్నీ పోతున్నాయి నిజంగానే పోతున్నాయా పోతాయా మీకు అప్పు చేస్తాను ఆదివారం గుడికి వెళ్ళి రొట్టె ద్రాక్షణం తీసుకుంటా నా పాపాలన్నీ పోయి పోతాయా పోతాయా పేరుకుపోతున్నాయా పాపాలన్నీ పాతుకుపోయాడండి మనిషి పాపంలో పాతుకుపోయాడు చాలామంది ధైర్యం ఇదే బాప్తిష్ఠం తీసుకున్నాను బాప్తిష్ఠం తీసుకున్నాను నాకు గాక ఎవరికి ఇస్తాడు పరలోకం దేవుడు ఇచ్చేస్తాడు అనుకుంటున్నావా బాప్తీసం తీసుకున్న వాళ్ళందరినీ చంపేశాడు దేవుడు బైబిల్లో బాప్తీసం తీసుకున్న వాళ్ళనే మొక్కలు మొక్కలుగా నరికాడు అరణ్యంలో మాట వినకపోతే తీసుకున్నావా తీసుకోలేదా ఇది కాదు ఆయన కొలమానం నా వాక్యాన్ని నీతిని అనుసరించి బ్రతుకుతున్నావా లేదా అన్నదే కొలమానం కనుక దేవుని పిల్లలారా ప్రభులోనికి వచ్చేసాను నేను బాప్తిసం తీసేసుకున్నాను నేను ఎలాగున్నా దేవుడు నన్ను అంగీకరించేస్తాడు ఇది మూఢభక్తి మళ్ళా చెప్తున్నాను ఇది మూఢభక్తి వాక్యానుసారమైన జీవితం పాపమంటే భయపడే జీవితం పరిశుద్ధంగా ప్రభువుకి కాలానిచ్చే జీవితం పరిశుద్ధంగా ప్రభుకిని ఆరాధన ఇచ్చేసే జీవితం దేవుడికి భయపడే జీవితం అని ఇది ఉండాలి పాపానికి దూరంగా యోసేపు పారిపోతున్నట్టుగా పరిగెత్తాలి అలా అయితేనే తప్ప నీ జీవితం కానీ నా జీవితం కానీ ప్రభు మెచ్చడు ఇది బైబిలు